¡Ah, सब जल्दी जल्दी आओ बच्चे सेकंड में ले जाओ Gracias. No, los no, no. कौन हो मेरा काम हो रहा है आपका क्या हो गया तो मैं जेल जावे की खबर सुना चलो बेटा स्कूल स्कूल जाना हां नहीं जाते चलो बस चलो चलो चलो

我说妈了。那个。 i

ओके okay. काम okay. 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 जो सारा असम्बली में ना उसके बारे में तुम्हें तो क्या है खबर <णगरी> <णगरी> में भी फिर मेरे साहब साफ सफाई करा रही मुंसिपाल तरफ से रोज़ चार पांच जने आ रही दस साल में आ रही काम काम करने वाले में ये जो है सो दस साल से पेंडिंग है खबरस्तान का मेहरबानी कर को करने वास्तु में कोशिश करूँ हम बोलना चाहिए मेहरबानी कर को कब करके क्या नहीं जब दमा होता तो है तो अब पूरे मुसलमानों का डिमांड है बोलो सब मेहरबानी करते राम अरे चले गए जी दान से आसानी से अह करक टिप्स और बोला अभी तक बोला हां मिल रहे हैं कहां को नाम है आने दो आने दो डोमिनेट हां दान से बढ़ दो हीरोय संसार में एक चीज मिलता है साहब हमरा तरफ से कार्ड है ये विश्व कर

నా ఆదోని ముస్లిం అందరికీ కూడా ప్రార్థన సందర్భంగా శుభాకాంక్షలు ఆదోని ముస్లింస్ అతి పెద్ద సంఖ్యలో ఉన్నారు ఎన్నో సమస్యలు కూడా ఉన్నాయి నేను ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి మసీదు సుమారుగా నాలుగు వందల సంవత్సరాల కిందట కట్టినట్టు మసీదు ఎంతో పవిత్రంగా ముస్లిం సోదరులందరూ కూడా నమాజ్ చేసుకునేటువంటి మసీదు ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి ఈ మసీదులో ఈరోజు నేను కూడా వీళ్ళందరితో కలిసి ప్రార్థనలు చేయడం జరిగింది ఈ మధ్యనే జరిగినటువంటి అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి అనుమతితో నేను ఆదోనిలో ఉన్న ముస్లిం సమస్యలన్నిటిని కూడా అక్కడ అందరి ముందు పెట్టడం జరిగింది ఒకటి ఈద్గాకు సంబంధించిన సమస్య చాలా ఇబ్బందిగా ఉంది సుమారుగా మూడు వందల సంవత్సరాలకు ముందు కట్టినటువంటి ఈద్గా శిథిలావస్థకు చేరుకుంది పడిపోతూ ఉంది సగానికి ఆల్రెడీ పడిపోయింది దీన్ని మళ్ళీ నిర్మించుకుంటే రంజాన్ కానీ బక్రీద్ కానీ పర్వదినాల్లో అక్కడ నమాజ్ చేసుకునే అవకాశం వస్తుంది అది చాలా పవిత్రంగా భావిస్తారు నా సోదరులందరూ కూడా అని వాళ్ళకి చెప్పాను గత ఐదు సంవత్సరాలు కాదు పది ఇరవై సంవత్సరాలుగా అది పడిపోతుందని తెలిసినా సరే దాన్ని నిర్మించడం లేదన్నది దారుణం అది అన్ని రాజకీయాలు చేయకూడదు ఇది వేరే రాజకీయాలు వేరే ముస్లిం సోదరులందరినీ కూడా ఇంతకాలం మోసం చేసినారు ఏదో పేపర్లు తీసుకొని వచ్చి మీకు డబ్బులు వచ్చేసినా డబ్బులు వచ్చేసిన ఇదిగా కట్టే కట్టేస్తున్నామని చెప్పి మోసం చేయడం సరైంది కాదు నేను ముఖ్యమంత్రి గారితో కూడా చాలా స్పష్టంగా చెప్పాను డబ్బులు లేవు అంటే డబ్బులు లేవని చెప్పొచ్చు తప్పేమీ లేదు ఇప్పుడు డబ్బులు లేవండి తర్వాత డబ్బులు వచ్చినప్పుడు ఇస్తాము కడతాము అని చెప్పచ్చు అది అర్థం చేసుకుంటారు సోదరులు కూడా అరే నిజంగా ప్రభుత్వం కష్టాల్లో ఉంది డబ్బులు లేవు తర్వాత డబ్బులు ఇస్తే వచ్చినప్పుడు ఇస్తాము కడతాము అంటే అర్థం చేసుకుంటారు కానీ ఏదో పేపర్ తెచ్చి డబ్బులు వచ్చేసినాయి డబ్బులు వచ్చేసినాయి అని చెప్పి ముస్లిం సోదరుల్ని ముస్లిం సమాజాన్ని మోసం చేయడం సరైనది కాదు అని ముఖ్యమంత్రి గారికి నేను ఆ పేపర్ మీరు ఇచ్చిన నాకు ఇంతకుముందు ఇదిగా కమిటీ వాళ్ళు పేపర్ ఇచ్చున్నారు ఆ కమిటీ పేపర్ ఆ కమిటీ పేపర్ కూడా ఆయనకి ఇస్తే ఆయన కూడా కరెక్ట్గా చెప్పినావు అని చెప్పినాడు అదే సందర్భంలో పేద ముస్లింస్ పెళ్లి చేసుకోవాలంటే ఎక్కడ చేసుకుంటారు పేద ముస్లిం పెళ్లి చేసుకోవాలంటే ఏ కళ్యాణ మండపానికి వెళ్ళినా సరే ఇరవై వేలు ఇరవై ఐదు వేలు యాభై వేలు ఖర్చు అవుతూ ఉంది ఇబ్బంది పడతా ఉన్నారు వీళ్ళందరి కోసం షాదీకానా అని అప్పుడు మొదలుపెట్టారు దాన్ని మధ్యాహ్నం మధ్యలో సడన్గా ఆపేశారు నేను కూడా ఒకసారి వెళ్ళి చూశాను దాన్ని పూర్తిగా అది కూడా పడిపోతుంది వదిలేస్తే వదిలేస్తే అది పునాదులు ఉన్నాయి ఒక ఫ్లోర్ మా ఒక పైన కప్పేసి ఉన్నారు అది కూడా పడిపోతుంది దాంట్లో అందరూ కూడా పోయి జనాలు మందు తాగుతూ ఉన్నారు రకరకాల చెడ్డ చెడ్డ పనులన్నీ చేస్తూ ఉన్నారు పాపం పెద్ద ఆయన ఒక ఆయన ముందు షాప్ ఉంటుంది ఆయన కాపలాగాస్తూ ఉంటాడు దాన్ని ఆయన ఎంతకాలం కాపలా పేద ముస్లిమ్స్ పెళ్లి చేసుకోవడానికి తక్కువ ఖర్చులో పెళ్లి చేసుకోవడానికి ఒక స్థలం కావాలి దాన్ని దయచేసి తొందరగా పూర్తి చేయమని ముఖ్యమంత్రి గారిని అడిగాను అలాగే మంత్రికి కూడా చెప్పాను మూడవది మిలాదు నబీకి సంబంధించిన సమస్య నేనే వ్యక్తిగతంగా సార్ కూడా నన్ను ఆ రోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మిలాదు నబీ గ్రీటింగ్స్ చెప్పడానికి నేను పెద్దల ఇంటికి వెళ్ళినప్పుడు నన్ను తీసుకెళ్ళి రెండు మూడు చోట్ల చూపించినాడు అది అన్ని చోట్ల జరిగేది కాదు ఆదోనిలో ప్రత్యేకంగా జరిగేది అన్ని ఊర్లలో జరగదు అలాగా అన్ని చోట్ల కూడా అట్లా ఎగ్జిబిషన్ పెట్టి వెంట్రుకలు చూపించడం గోర్లు చూపించడం ఆ వస్తువులు చూపించడం ఎగ్జిబిషన్ లాగా చూసి మనమంతా దాన్ని పవిత్ర వస్తువులాగా చూసి సంతోషపడడం ఇవన్నీ కూడా అన్ని ఊర్లో జరిగేవి కాదు నేను అసెంబ్లీలో ప్రత్యేకంగా చెప్పినాను ముఖ్యమంత్రి గారికి ఆ స్పెషల్ అండి అది అవన్నీ పెట్టుకోవడానికి ఆ ఉత్సవాన్ని పెద్దగా చేసుకోవడానికి ఏర్పాట్లు చేయండి డబ్బులు ఇవ్వండి నేను చేసి చూపిస్తాను బ్రహ్మాండంగా చేసి చూపిస్తాను ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా లేని విధంగా అని లాస్ట్ టైం లేదని వాళ్ళు జరిగిన విషయాన్ని ఆయనకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను కూడా ఆయన కూడా చాలా సంతోషపడ్డాడు ఇన్ని విషయాలు తెలుసుకున్నావు నువ్వు తక్కువ టైంలో ఇంత లోతుగా వాళ్ళ సమస్యలు పట్టించుకున్నావు నువ్వు మాకు చెప్పలేదు చెప్పి ఉంటే ఎప్పుడో చేయగలిగేవాళ్ళం చెప్పలేదు ఎవరు కూడా నువ్వు చాలా విషయాలు తెలుసుకున్నావు నన్ను అభినందించినారు కూడాను అలాగే చాలా సమస్యలు పేదరికం ముస్లిం సమాజంలో ఉన్న పేదరికాన్ని అలాగే నిరుద్యోగం పేదరికాన్ని బయటికి తీసుకురావాల్సి ఉంది చదువు మధ్యలో ఆపేస్తూ ఉన్నారు చదువు మధ్యలో ఆపేసి ఏదో వర్క్కి వెళ్తూ ఉన్నారు అవి చేస్తే అన్ఎంప్లాయ్మెంట్ విపరీతంగా ఉంది వాళ్ళకి అన్ఎంప్లాయ్మెంట్ కావాలనే ఉద్దేశంతో నేను ఆటో నగర్ గురించి నేను గట్టిగా మాట్లాడినాను ఏమంటే సుమారు పదహైదు వేల మంది ఎక్కువ వాళ్ళ అంటే దాంట్లో మిగతా మతాల వాళ్ళు ఉన్నప్పటికి కూడా ఎక్కువ మంది ముస్లింస్ వాళ్ళందరూ కూడా ఇక్కడ టౌన్లో ఇబ్బంది ఉంటుంది వాళ్ళు చాలా స్కిల్ ఉంటాయి ముస్లిం సమాజంలో ఉన్న యువకులకి హ్యాండ్ స్కిల్ చాలా బాగుంటుంది తయారు చేసే శక్తి ఉంది వాళ్ళకి చిన్న చిన్న ఫ్యాక్టరీలు పెట్టి పెద్ద చిన్న చిన్న వస్తువులు తయారు చేసి పెద్ద ఫ్యాక్టరీలకి ఇవ్వగలిగే శక్తి కూడా ఉంది వాళ్ళకి అందరికీ కూడా అలా చేసుకోవాలంటే సపరేట్గా ఎక్కడ టౌన్లో ఎక్కడంటే ఎక్కడ పెట్టి చేయలేము అవన్నీ కూడా దానికి స్థలం కావాలి దానికి ఏర్పాట్లు కావాలి దానికి అన్నీ కూడా చేసి ఇచ్చు పెట్టాల్సిన అవసరం ఉంది దానికోసమని నేను ఆటో నగర్ కావాలండి ఆటో నగర్ గురించి ఎంత మోసం చేసినారంటే అసలు కడుపు తరుక్కుపోతుంది ఆటో నగర్ ఇస్తామని చెబితే పాపం పేదవాళ్ళందరూ కూడా ఇక్కడ ముప్పై మూడు లక్షలు ముప్పై పది సంవత్సరాల కిందట ముప్పై మూడు లక్షల రూపాయలు అప్పట్లో ఏపిఐసికి పే చేసినారు గవర్నమెంట్కి పే చేసినారు ఆ రోజు నుంచి ఒక చోట స్థలం చూపించినారు ఆ స్థలం చూపించి అక్కడ ఆటో నగర్ ఇస్తామన్నారు మళ్ళీ పాపం వీళ్ళు పేదవాళ్ళు కదా నోరెత్తి మాట్లాడలేరు కదా అందువల్ల అదే లేదు ఆ స్థలం లేదన్నారు అది ఆక్రమించుకున్నారు సుమారుగా తొంభై ఎకరాలు ఆక్రమించుకున్నారు మళ్ళీ ఇంకో చోట ఇస్తామన్నారు అక్కడ చూపించి దాన్ని ఇప్పుడు ఇప్పుడు ఇది కూడా లేదన్నారు అక్కడ రియల్ ఎస్టేట్ పెరిగే లోపల స్థలం విలువ పెరిగే లోపల దాన్ని ఆక్రమించుకున్నారు ఇప్పుడు మూడో ప్లేస్ ఇస్తామని చెప్తా ఉన్నారు అంటే పేదవాళ్ళు కాబట్టి నోరెత్తి గట్టిగా అడగలేరు కాబట్టి ఏమీ చేయలేరు కాబట్టి మీరు వాళ్ళు భయపెట్టి ఆ విధంగా అణిచేస్తారా ఇది ఎంత అన్యాయం వాళ్ళు మనుషులే కదా వాళ్ళు బతకాలి కదా వాళ్ళు కుటుంబాలు పోషించుకోవాలి కదా ఎలా బతుకుతారు మనం వసతులు ఏర్పాటు చేయాలి కదా ప్రభుత్వం వైపు నుంచి కేవలం అన్నీ కూడా కబ్జాలు చేసుకొని అన్నీ మా మేము బాగుంటే సరిపోతుంది మేము తినేస్తే సరిపోద్ది అనుకుంటే ఎలా ఇప్పటిదాకా ఇలాగా ఎన్నో అక్రమాలు చేసుకుంటా వచ్చినారు కానీ ఇప్పటికైనా ఆగాలి నేను ఎమ్మెల్యే అయిన తర్వాత అక్రమాలు ఆపడమే పనిగా పెట్టుకున్నాను ఎక్కడ ఈ దౌర్జన్యాలు లేవు మీరు అందరూ చూసే ఉంటారు దౌర్జన్యాలు లేవు గూండాగిరి లేదు అనవసరం ఎవడమంటే బెదిరిచ్చేది లేదు పోలీస్ కేసులు లేవు కానీ అందరూ సుఖశాంతులతో ఉన్నారు ఒకప్పుడు మీరు ఆలోచన చేయండి ఆదోని అంటే పోలీసు వాళ్ళు ఆ ఎస్పీలు కూడా అక్కడ మత కల్లోలాలు జరిగిపోతాయి అని భయపడి అది ఇది అనే నోటికి వచ్చింది మాట్లాడేది నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఎక్కడున్నాయి చూపించండి ఎంత సంతోషంగా ఉన్నారు అందరూ కూడా నేను వెళ్తున్నాను మీరందరూ వస్తున్నారు అందరూ కూడా హిందూ లేదు ముస్లిం లేదు క్రిస్టియన్ లేదు అందరూ కలిసికట్టుగా ఎంతో ఎంత సంతోషంగా ఉన్నాం ఇక్కడ ప్రార్థనలు చేసుకుంటున్నాం మనందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు ఎవరి పండగలు వాళ్ళు చేస్తా ఉన్నారు మిమ్మల్ని సూటిగా ప్రేష్నిస్తా ఉన్నాం ఎప్పుడైనా సరే ఈ బక్రీదు ఇంత సంతోషంగా ఎప్పుడైనా చేసుకున్నారా నేను కూడా వచ్చి మీతో పాటు ప్రార్థనలు చేసినంత విధంగా ఎంత బాగా చేసుకున్నాను అలాగే మిలాద్ నబి ఎంత బాగా చేసుకున్నాం అదే సందర్భంలో గణేష్ పండగ ఎంత బాగా చేసుకున్నాం దీపావళి ఎంత బాగా చేసుకున్నాం రేపు క్రిస్మస్ వస్తా ఉంది క్రిస్టియన్లకు సంబంధించి క్రిస్మస్ ఎంత బాగా చేసుకునే మొన్ననే మున్సిపల్ ఆఫీసులో క్రిస్టియన్కి సంబంధించిన ప్రీ క్రిస్మస్ వేడుకల్లో అర్ధరాత్రి నేను సో ఇలా అందరూ కూడా సంతోషంగా ఉన్న సమయంలో కావాలనే ముద్రేసి లేదో ఎవరికి ఒకరు పడదు వీళ్ళంతా ఒకరినొకరి మీద దాడులు చేసుకుంటున్నారనే ముద్ర వేసి జనాల మీద అభివృద్ధి అంటే ఎప్పుడైతే ఎవరైనా ప్రశ్నిస్తారో మాకు అభివృద్ధి లేదు మాకు ఇళ్ళు కావాలి మాకు రోడ్లు కావాలి మాకు మరుగుదొడ్లు కావాలి మాకు ఫ్యాక్టరీలు కావాలి ఉద్యోగం కావాలి అడిగినారనుకోండి అప్పుడు ఏదో గొడవ చేసి హిందూ అదే ముస్లిం అదే గొడవ పెట్టేది ఆ గొడవ మీద డైవర్ట్ చేసేది ఈ రకంగా ప్రజల్ని మోసం చేయడం మంచిది కాదు ప్రజలు ప్రజలు ఆదు అని అభివృద్ధి కోరుకుంటా ఉన్నారు ఆదు అని బాగుండాలని కోరుకుంటున్నారు ప్రతి ఒక్క కుటుంబం కూడా సంతోషంగా బతకాలని కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగం కావాలనుకుంటా ఉన్నారు ఈ ఊరు బాగుపడితే ఊరంతా బాగుపడుతుందని కోరుకుంటా ఉన్నారు మనమంతా ఈ ఊరిలో ఉన్నవాళ్ళం ఈ ఊరు వదిలిపోం మీతో పాటు నేను కూడా ఇప్పుడు ఆదోని వాసినే ఎలక్షన్ల ముందు చెప్పారు ఎక్కడి నుంచో వచ్చినాడు ఏం చేస్తాడు ఏం తెలుసు అన్నారు ఇప్పుడు మీ అందరికంటే ఎక్కువ ఆదోని గురించి నాకు తెలుసు మీ అందరికంటే ఎక్కువ ఈ మసీదు గురించి నాకు తెలుసు మీ అందరికంటే ఎక్కువ ఈద్గా గురించి నాకు తెలుసు మీ సమస్యల గురించి తెలుసు నేను మీరు పడుతున్న బాధలు తెలుసు నాకు ఇవన్నీ కూడా నేను చెప్తా ఉన్నాను పైకి వెళ్ళి కూడా కాబట్టి ధైర్యంగా ఉండాలి ఈ ఈరోజు ఈయన పెద్ద మనిషి నన్ను నన్ను నాకు ఈ శ్మశానానికి సంబంధించినటువంటి బాధపడతాను ఉన్నాను శ్మశానానికి గురించి ఇబ్బంది అవుతూ ఉంది అక్కడ క్లీ బాగా మురికి చేరిపోయింది చెట్లు ములిసిపోయినాయి కష్టంగా ఉందని నాకు ఫోన్ చేశారు ఓకే నాకు మనిషి కూడా రాలేదు ఒక ఫోన్లో చెప్పినారు అంతే పలానే ఖబరస్థాన్లో సమస్యలు ఉంది ఇబ్బంది ఉంటాయి అంటే వెంటనే మున్సిపల్ కమిషనర్ పంపించి ఎంతమంది వస్తారు సుమారుగా పది పదహైదు మందిని పెట్టి అక్కడ ఉన్న చెట్లన్నీ కొట్టిస్తా ఉన్నాం అంతా క్లీన్ చేయిస్తా ఉన్నాం శుభ్రంగా ఉందా లేదా ఉంది జనాభం రెండు గంటలు చేసి వెళ్ళిపోతున్నారు అంటే ఆరు గంటలకు వచ్చారు డ్యూటీకి తప్పనిసరిగా ఇప్పుడు ఏ చిన్న పెద్ద సమస్య అయినా సరే పట్టించుకోవాలి పట్టించుకునే పరిస్థితులు ఈ రోజు ఉన్నాయి ఇప్పుడు నిర్లక్ష్యం లేదు అని మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను మీకున్నటువంటి సమస్యలు ఏవైనా సరే తప్పనిసరిగా తీర్చే ప్రయత్నం చేస్తాం ఎందుకంటే అన్నీ ఒకసారిగా చేయలేకపోవచ్చు కూడా ఎందుకంటే రాత్రి రాత్రికి చెప్పాలి ఒక కోటి ముప్పై మూడు లక్షల నీకు ఒక కోటి ముప్పై మూడు లక్షలే కాదు ముప్పై కోట్లనే తెచ్చిస్తాను ఎందుకంటే ఎందుకంటే ఒక కోటి రెండు కోట్లతో ఆదోని అభివృద్ధి చెందచ్చు మీరు గమనించారు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి రోడ్లు ఇస్తా ఉన్నాను గుంతలు అన్నీ ఉంటే కోటి ముప్పై లక్షలు ఇచ్చి గుంతలు పూడుస్తా ఉన్నాను ఇట్లా రకరకాల సమస్యలు కానీ ధైర్యంగా ఉండండి నేను ఎమ్మెల్యేగా తప్పనిసరిగా ప్రభుత్వంతో మాట్లాడతాను నేను వాళ్ళని కన్విన్స్ చేస్తాను వాళ్ళని ఒప్పిస్తాను అవసరమైతే ఢిల్లీకి కూడా వెళ్ళి ఒప్పిస్తాను ఒప్పించి డబ్బులు తీసుకొని వచ్చి ఆ ఖర్చు పెట్టే బాధ్యత నేను తీసుకుంటాను ధైర్యంగా ఉండాలి ఎవరు ఇప్పటితో అయిపోదు నేను ఎమ్మెల్యే కేవలం నాలుగు నెలలు మాత్రమే అయింది ఇంకా నాకు నాలుగున్నర సంవత్సరం ఉంది నాలుగున్నర సంవత్సరాల్లో దేవుడి దయ వల్ల అద్భుతాలు జరగాలని మనం అందరూ కోరుకోవాలి తప్పనిసరిగా అందరికీ మంచి జరుగుతుంది అందరికీ అందుబాటులో ఉంటాను మీరందరూ కూడా నాతో కలిసి ప్రార్థనలు చేసినందుకు నన్ను దీవించినందుకు నన్ను అన్ని రకాలుగా చక్కగా చూసుకున్నందుకు ధన్యవాదాలు

ईदगाह कमेटी पूरा शाही जाफ़ी ईदगाह कमेटी पूरा शाही जाफ़ी ईदगाह कमेटी पूरा शाही जाफ़ी ईदगाह कमेटी

जो जामिया मस्जिद में हम ठहरे हुए हैं आज का जुमे का टॉपिक भी मशूर के से था मशूरा क्या है आखा है दो जहाँ अल्लाह रबुलज़त का हुक्म है मशूरा करना हर एक इंसान से और मेरे आखा की सुन्नत है और साहबा का तरीका है जिससे कि के ही से हर चीज कामयाबी होती है बरक़त आती है अल्लाह आज जो हम लोग एम एल साहब आए हुए हैं जो असम्बली में अल्हम्दुलिल्लाह ये बात उठाई शाही ईदगाह के ताल्लुक से और शादी हाल के ताल्लुक से और जो सल्लल्लाहु अलैहि वसल्लम के ताल्लुक से भी आपने कहा अदोनी में बेहतरीन मिलाद मनाया जाता है बेहतरीन तबरुक है अल्लाह इस चीज़ कबूल अता फ़रमाए आपने जो अदा किया है वो चीज़ को अल्लाह कामयाबी से हमारे चीज़ें हुकूमत तक पहुँच गई है अल्लाह आसानी से बनने की तोफ़ी भी अता फरमाए और हर चीज़ इंसानों के लिए मुसलमानों के लिए आसानी अता फरमाए

तारीख में आज तक भी कोई भी एम इतना आवाज़ नहीं उठाया जो मुसलमानों के बारे में जो है सार मुसलमानों के बारे में बहुत दर्द रख रही और बहुत दर्द रख रही इसके जगह भी काम करती पूरा उम्मीद है और शादी खाना भी जल्द से जल्द पूरा करती बल्कि उम्मीद है हमारी दुआ भी है कि सर जल्द से जल्द पूरे मुसलमानों का हालत जो सुधारने को इन शो नौकरी का चलाटोनगर के बारे में तो बहुत बड़ी परेशानी है, है आटो नगर की ऐसी परेशानी है दो तीन हुकूमत बदल गए लेकिन आज तक ऑटो नगर का काम नहीं हुआ मैं भी बड़ी उम्मीद करता हूँ सर से ये काम बड़ा बस्ता है ये पूरा करेंगे इधर उधर भाड़े भर नहीं सकते आजकल जो काम करने वाले सब जगह आटो नगर में रहे तो सब बहुत ददनाई होती है पैसे भी भन को है इनशाला सब बात साल करती पूरी उम्मीद है मैं भी दुआ करता हूँ सर जल्द से जल्द ऑटो नगर काम पूरा करेगा था वो लेटर कमिश्नर साहब माइनॉरिटी वेलफेयर की जानब से एम एल ए साहब को जवाब दिया गया है उसकी काफ़ी हमारे सोशल एक्टिविस्ट जुबैर साहब हैं के वहाँ से हैं रवाना किए हैं जो सार को बोल के बोलके। ये पहुंचाने के लिए जो काम किए हैं उसका जवाब भी सामने है इन शरीब में वो थी, ये हमारे एमडब्ल्यू ये एमडब्ल्यू से मुलाकात करके उन्होंने आने का इरादा करने नहीं कहते आपके तरफ से इनका कुछ का कोशिश तो उन्होंने उनके दौरे के बाद आप आपने ये तमाम कोशिशों को हमारे आगे ले जाएंगे बोल के पूरी पूरी उम्मीद रखते हैं हम लोग शादी खाने का